హాయ్ అండి, welcome back to my channel Nagamani Telugu వంటలు. ఈరోజు మన ఛానల్లో మినప్పిండి వడియాలు ఎలా పెట్టుకోవాలో చూద్దామండి. ఇప్పుడు సమ్మర్ కదా, ఈ టైంలో వడియాలు పెట్టుకుంటే మనకి సంవత్సరం అంతా కూడా నిల్వ ఉంటాయి. ఇప్పుడు ఈ వడియాలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. దానికోసం నేను పట్టు మినప్పప్పును ఒక కేజీ తీసుకున్నాను. చూసారు కదా, ఇలాగ ఒకసారి మొత్తం ఏమైనా ఉన్నాయేమో చూసుకొని ఒక గిన్నెలో పోసుకొని నైట్ అంతా నానబెట్టుకోవాలి. ఫస్ట్ ఒక రెండు సార్లు వాష్ చేసి ఆ వాటర్ వంచేసి మళ్ళీ వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలి. ఇలాగ నైట్ అంతా నానడం వల్ల పప్పు అనేది మనకి మంచిగా రెడీ అవుతుంది. ఇలా నిండా వాటర్ పోసేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మన పప్పు అనేది నైట్ అంతా బాగా నానిపోయింది. ఇప్పుడు మనం బాగా వాష్ చేసుకుంటే ఈ పొట్టు అనేది శుభ్రంగా వదిలిపోతుంది. ఈ పొట్టు కడుక్కోవడం ఇదంతా కష్టంగా అనిపిస్తే మినపగుళ్ళైనా వాడుకోవచ్చు, ఏదైనా బాగానే ఉంటుంది. ఇప్పుడు మనకి పప్పు కడిగిన తర్వాత ఎక్కడైనా కొంచెం ఉన్నా పర్లేదండి, పట్టు మినపప్పుకి ఇలాగ క్లీన్ చేసుకోవాలి మొత్తం. ఇలా వాష్ చేసుకొని పెట్టుకున్న తర్వాత మనం దీన్ని గ్రైండర్లో కానీ మిక్సీలో కానీ వేసి మనం గట్టిగా రుబ్బుకోవాలి. మనం పప్పు అనేది వాటర్తోనే తీసి గ్రైండర్లో వేస్తాం కాబట్టి అసలు వాటర్ వేయాల్సిన అవసరం లేదు, అదే సరిపోతుంది. ఇప్పుడు అందులోకి మనం అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర మూడు కలిపి మిక్సీ పట్టుకొని సాల్ట్ కూడా ఇందులో వేసుకొని మిక్సీ పట్టేసుకొని ఇందులో మనం మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, మనం గ్రైండర్ పట్టుకున్న తర్వాత మన పిండి అనేది ఇలా రెడీ అయింది. ఇందులోనే అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర పేస్ట్ని కలుపుకోవాలి. అది కూడా మరీ మెత్తగా పట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనం వడియాలు పెట్టుకోవడానికి ఏదైనా మంచం మీద కానీ లేకపోతే డాబా పైన కానీ ఒక క్లాత్ అనేది, కాటన్ క్లాత్ తీసుకొని తడిపి దాన్ని పరుచుకోవాలి. పరుచుకున్న తర్వాత మనం చిన్న చిన్న మన చేతికి సరిపోని తీసుకొని మిల్ మేకర్ సైజులో అలాగా వడియాలు అనేవి పెట్టుకోవాలి. ఈ కర్రీ అనేది చాలా బాగుంటుందండి. మనం వీటితో ఒకసారి కర్రీ చేసుకొని ఆ వీడియో కూడా పెడదాం. ఇలాగా అన్నీ పెట్టుకోవాలి. చేత్తో పెట్టుకోవడం కుదరకపోతే ఏదైనా ఒక కవర్లో వేసి హోల్ పెట్టేసి అలా పెట్టుకుంటూ పోవాలి. ఇలాగా మొత్తం అన్నీ పెట్టేశాను. చూసారు కదా, ఎండలో మంచిగా ఎండుతున్నాయి. ఇలా సాయంత్రం వరకు ఎండితే సరిపోతుంది. మనకి రావడం కూడా ఇవి ఈజీగా వచ్చేస్తాయి, నీళ్లు కూడా చల్లాల్సిన అవసరం లేదు. చూసారు కదా, సాయంత్రానికి బాగా ఎండిపోయాయి. చూసారు కదా, అలా టచ్ చేస్తే చాలు వచ్చేస్తాయి. ఇలాగ మనం తీసుకొని మళ్ళీ ఒక రోజంతా ఎండలో ఎండబెట్టేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే సంవత్సరం అంతా కూడా మనకి ఉంటాయన్నమాట.
చూసారు కదా, మన మినప వడియాలు అనేవి పర్ఫెక్ట్గా రెడీ అయిపోయాయి. ఇప్పుడు మనకి ఒక కేజీ పిండికి ఒక మంచానికి సరిపోను క్లాత్కి వచ్చాయి. చూసారు కదా, తీసిన తర్వాత మన వడియాలు అనేవి ఇలా రెడీ అయిపోయాయి. ఈ విధంగా మనం ఎండాకాలంలో వడియాలు పెట్టుకుంటే మనం సంవత్సరం అంతా ఎప్పుడు కావాలంటే అప్పుడు కర్రీ రెడీగా చేసుకోవచ్చు. ఈ కర్రీ మాత్రం చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మళ్ళీ మరొక చక్కటి వీడియోతో కలుద్దాం.